అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం.
స్కామ్‌లందు స్పోర్ట్స్ బెట్టింగ్ స్కామ్‌లే వేరయ్యా. betting చాలా సాధారణంగా వినే పదం ఇది. కానీ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ స్కామ్లు కూడా పెరిగిపోతున్నాయి, భిన్న రూపాలను సంతరించుకుంటున్నాయి. ముఖ్యంగా ఐపీఎల్ లాంటి లీగ్లు జరిగినప్పుడు ఈ బెట్టింగ్లు తారాస్థాయికి చేరుకుంటాయి. మరి ఇలా చాలా కామన్గా మారిపోయిన అలాంటి బెట్టింగ్ స్కామ్లు ఏంటో చూద్దామా? Scam websites. ఇంటర్నెట్లో కోకొల్లలుగా స్పోర్ట్స్ బెట్టింగ్ వెబ్సైట్లు ఉన్నాయి. ఇలాంటి వాటిలో ఆరంభంలో డబ్బులు పెట్టిన తర్వాత మీకు లాభాలు రావచ్చు. కానీ మళ్ళీ బెట్టింగ్కు దిగితే మాత్రం మీ జేబులు గుల్లే. మీరు డబ్బులు విత్డ్రా చేసుకోకుండా స్కామర్లు రకరకాల కండిషన్లు పెడతారు. టెక్నికల్ ఇష్యూలు అంటారు, లేదా టైం పీరియడ్ పెడతారు. లేకపోతే మరింత మనీ కడితేనే మీ డబ్బులు వెనక్కి వస్తాయని నమ్మబలుకుతారు. ఇవన్నీ మోసాలే. స్కామ్ డికాపర్స్. స్పోర్ట్స్ బెట్టింగ్లో ఇదో టైప్. లిగిటిమేటెడ్ స్పోర్ట్స్ పేరుతో స్కామర్లు మిమ్మల్ని ఆకర్షిస్తారు. ఇందులో మనీ పెట్టడం వల్ల విన్నింగ్ శాతం ఎక్కువ అని చెబుతారు. చాలామంది ఇది నమ్ముతారు. కానీ వీటిలో మోసాలే అధికం. ఇలాంటి గేముల్లో స్కామర్లు మీరు తప్పులు చేసేలా ప్రేరేపిస్తారు, మిమ్మల్ని ఒత్తిడి చేస్తారు. Betting syndicates. Scam డీకాపర్స్ మాదిరే స్కామర్లు సోషల్ మీడియాను కేంద్రంగా చేసుకుని ఒక గ్రూప్గా ఏర్పడి బెట్టింగ్ స్కామ్లకు పాల్పడతారు. దీన్ని బెట్టింగ్ సిండికేట్ అంటారు. మీకు సాయం చేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం అంటూనే వీరు మిమ్మల్ని మోసం చేస్తారు. మీకు హెల్ప్ చేస్తే మాకు కంపల్సరీ ఫీజు ఇవ్వాలనే షరతు పెడతారు. చాలా కేసుల్లో ఇలాంటి వాళ్ళని నమ్ముకుని మోసపోయిన వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. వీటి నుంచి ఎలా రక్షించుకోవాలి? మీరు betting చేసే ప్రొవైడర్లు లేదా వెబ్సైట్ల రేటింగులు చూడాలి, రివ్యూలు చదవాలి. రిస్క్ ఫ్రీ 100% గ్యారంటీ రిటర్న్ అంటే ఖచ్చితంగా ఆ సైట్ను అనుమానించాలి. ఎందుకంటే ఏ బెట్టింగ్లోనూ రిస్క్ ఉండకుండా ఉండదు. 100% రిటర్న్ ఎక్కడా రాదు. ట్రెండ్ మైక్రోచెక్ను ఉపయోగించి వెబ్ అడ్రస్లు చెక్ చేసుకోవాలి. మీకు అనుమానంగా అనిపించిన సైట్ల మీద రిపోర్ట్ చేయాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Computer Vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.